మిస్టేక్స్ అనేటివి చేస్తూ మీరు అంటే సొసైటీకి మిమ్మల్ని మిస్గైడ్ చేస్తూ, మిమ్మల్ని బ్యాడ్ పర్సన్గా పోర్ట్రేట్ చేస్తూ తన జీవితం తన పబ్బం గడుపుకోవడం అనేది చేశారు. అలా చేసి చేసి తన యొక్క చేష్టలు భరించి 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 మీరు వెక్స్ అయిపోయారండి వ్యూవర్స్. వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరు ఉండడానికి మీరైతే డెసిషన్కి అయితే రావడం అయితే జరిగిందండి. టవర్ గొడవలే జరుగుతున్నాయి, సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవండి. ఎప్పుడు అంటే ఎట్లా అంటే ఇట్లా పచ్చగడ్డేస్తే బగ్గుమంటది అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ మూన్ కార్డ్ వచ్చింది, ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా తన లైఫ్లో కూడా ఎండ్ అవుతున్నాయి. అంటే థర్డ్ పార్టీస్ తోటి మేబీ బ్రేకప్ చెప్పుకోవడానికి మీ వ్యక్తి సిద్ధంగా అయితే ఉండడం అయితే జరిగింది. అందువల్ల కూడా మీ పర్సను ఏంటంటే ఈ సిచ్యువేషన్స్ ఎండ్ అవుతున్నాయి అనేసి చూస్తూ ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు ఎండ్ అవుతాయా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా అనే విధంగానే ఉన్నాయి తన యొక్క ఆలోచనలు. మళ్ళీ ఇక్కడ చూడబోతే 3 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి ఉన్నారు. తన యొక్క హార్ట్ అనేది ముక్కలు కావడం, బ్రద్దలు కావడం అనేది జరిగింది. అంటే ఎవరైతే నా వాళ్ళు అనుకొని మిమ్మల్ని, మీకు తనతో, మీకు వ్యూవర్స్కి తనతోటి ఒక బంధం ఉంది, తనతోటి మీరు కొంత జీవితాన్ని ట్రావెల్ చేశారు. మ్యారీడ్ పీపుల్ అయితే, లేదా అన్మ్యారీడ్ పీపుల్, లేదా లవ్లో ఉన్న వాళ్ళైతే మీది 1-2 రోజుల జర్నీ అయితే కాదు, కొన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ చేశారు. అలాంటి మిమ్మల్ని మీతోటి జెన్యున్గా ఉన్నట్టుగా నటించుకుంటూ మీకు వెన్నుపోటు అనేది పొడిచేసి చెప్పుకోలేని బాధలు అనేటి పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని నట్టేట్లో ముంచేసి తన లైఫ్ కోసం తను వెళ్ళిపోతే మీరేమైపోతారు ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చి రీయూనియన్ అవుతాను అని అయితే మీ వ్యక్తి అయితే అంటున్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే వారు ఉన్నారండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, ఇక్కడ queen of cups, queen of swords అంటే తను ఏంటంటే మీ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనే ఈగోతోటే, అంటే పొగరుతోటి, చాలా గర్వంతో, అహంకారంతో తనైతే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. తను కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిన తర్వాత, వేరే వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత కొంత మనీ అయితే ఖచ్చితంగా లాస్ అయ్యారండి. ఇవన్నీ టవరు, మోను ఇవన్నీ అయితే జరిగింది. ఇంత హార్ట్ బ్రేక్ ఎందుకు జరిగిందంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి మిమ్మల్ని అద్దనుకున్న వాళ్ళకి ఇంకొక పర్సన్ కూడా అద్దనుకుంటారు కదా. అంటే ఈ పర్సన్ మీతోటి ఎమోషనల్గా ప్యాచప్ కావడం అనేది జరగలేదు. అంటే ప్రేమ ఏమాత్రం లేదు మీ పట్ల. బట్ థర్డ్ పార్టీని ఈ వ్యక్తి చాలా ప్రేమించడం అనేది జరిగింది. అది ఎవరైనా అయి ఉండొచ్చు. మిమ్మల్ని ఎవరి కోసం అయితే సాక్రిఫైస్ చేశారో వాళ్ళని ఈ వ్యక్తి చాలా గాఢంగా ప్రేమించారు. బట్ ఏంటంటే అక్కడ వాళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు రియలైజేషన్ అనేది తనలో వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని క్షమించమని. కానీ కాకపోతే అది కూడా గర్వంతో, అంటే పొగరు ఇప్పుడు మీ ముందు ఇప్పటికిప్పటికి వచ్చేసి తగ్గినంటే మీరు నమ్మరు. తన యాటిట్యూడ్ అంతా పక్కన పెట్టడానికి తన మనసు కూడా ఒప్పుకోదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఆలోచిస్తూ ఉన్నాడు సిచ్యువేషన్స్ అన్నీ అంటే పాజిటివ్గా మారుతాయా థింగ్స్ అన్నీ అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు నేను ఇలాంటి ఫేక్ ప్రామిసెస్లు చేసి నేను ఒక ఫేక్ పర్సన్గా మిగిలిపోయాను, నా పర్సన్ దృష్టిలో నేను ఇంత చేతగాని పర్సన్గా నేను మిగిలిపోయాను అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏమనుకుంటూ ఉన్నారంటే ఇక అన్నీ ఓవర్ అయిపోయినాయా, అన్నీ క్లోజ్ అయిపోయాయా అనే విధంగా కూడా తను అనుకుంటూ ఉన్నారు. అంటే దారులన్నీ మూసుకుపోతాయా, మళ్ళీ లైఫ్ అనేది బాగోదా అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ అనేటివి యూజ్ చేయాలని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. Page of swords energy spy చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీ జీవితంలో అంటే మీరు ఎక్కడికైనా జాబ్కి వెళ్ళినా లేదా మీరు ఏం చేసినా కూడా మిమ్మల్ని సర్చ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడిగా ఏం జాబ్ చేస్తున్నారు, ఎవరిని మీట్ అవుతున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా, అన్హ్యాపీగా ఉన్నారా, మీకు లేదంటే మీ లైఫ్లోకి ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేసిందా, ఇలా రకరకాల మైండ్ సెట్ తోటైతే ఉన్నారు. మిమ్మల్ని వద్దనుకున్నప్పుడు మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తే ఏంటి, మీరు ఫోర్త్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తే ఏంటి, వాళ్ళ లైఫ్లో మీరు లేరు కదా. అలాంటి అప్పుడు మిమ్మల్ని స్పై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తను మిమ్మల్ని వదిలించుకోవాలని అనుకున్నారు. బట్ ఏంటంటే జనాల దృష్టిలోనేమో వద్దు అని చెప్తున్నారు, కానీ తన ఇన్నర్ సోల్ మాత్రం మిమ్మల్ని కావాలని చెప్తుంది. అంటే ఆ టెలిపతిక్ వేలో తను each and every day, each and every minute మీతో మాట్లాడుతూ ఉన్నారు మీ వ్యక్తి. తనకి బాధ అనిపించినా ఏదనిపించినా కూడా మీకు చెప్పుకుంటున్నారు మనసులో. అంటే మీకు చేసిన ద్రోహం అనేది తనకి తిరిగి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గొడవలు, యుద్ధాలే జరుగుతూ ఉన్నాయి, ఆ చెప్పుకోలేని ప్రళయాలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతోటే లైఫ్ టైం కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు, సంతోషకరమైన జీవితం అనేది కోరుకుంటున్నారు. బట్ అందుకు మొహం అయితే చెల్లడం లేదు. 100% మీ పట్ల ఇష్టం అయితే ఉంది, కానీ మొహం చెల్లక బ్యాక్ స్టెప్ అనేది వేయడం అనేది జరుగుతుంది. స్టార్ కార్డ్ వచ్చింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే తను పెట్టిన పెయిన్ మామూలు పెయిన్ కాదండి. మిమ్మల్ని కొన్ని సంవత్సరాల పాటు ఎట్లా అంటే మిమ్మల్ని 99% డ్యామేజ్ చేశారు అన్ని విధాలుగా. మరి మీ యొక్క మొండితనం వల్లనే మీరు బ్రతికి ఉన్నారా, లేదంటే మీకు లైఫ్లో ఇక్కడ కిడ్స్ అయితే చూపిస్తున్నారు, మీ కిడ్స్ కోసమే ఉన్నారా, లేదా మీ పేరెంట్స్ కోసమే ఉన్నారా, లేదంటే మిమ్మల్ని తను మీ పైన వేసిన నిందలన్నీ ఇది తన లైఫ్ అని చూపెట్టడానికి, నిరూపించడం కోసమే ఉన్నారా, అది మీకే తెలుసు. లేదంటే కానీ తనైతే మీకు అంత డ్యామేజ్ చేయడం అయితే జరిగింది. బట్ తనంత పెయిన్ అనేది ఇచ్చినా మీరు తనని తట్టుకొని సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసి మీ లైఫ్లో మీరిప్పుడు ఛాలెంజింగ్గా తీసుకొని మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, ఏ చిన్నదో ఒక పెద్దదో ఒక జాబ్ అంటూ చేసుకుంటూ మీకు సొసైటీలో నేను ఒక హ్యూమన్ బీయింగ్ అంటే ఒక మనిషిని, అక్కడ ఆడనా మగనా అనేది కాదండి, నేను ఒక మనిషిని, నేను జీవిస్తూ ఉన్నాను, నాకు ఎవరితో సంబంధం లేదు, నాకంటూ ఒక లైఫ్ ఉంది, I mean love అనేలాగా, అంటే నన్ను నేను సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటూ ఉన్నాను, నాకు ఈ సొసైటీ తోటి సంబంధం లేదు అనే ఒక స్టేజ్కి వచ్చేసారు. మీకు ఎవరి పట్ల ఇప్పుడు నమ్మకం కానీ, ట్రూత్ కానీ, ఎవరు ప్రలోభపరిస్తే ప్రలోభాలకు కానీ, లేదా ఎవరైనా ఎమోషనల్గా ప్యాచప్ అయినా డిటాచ్ అయినా మీరు ఎవరిని పట్టించుకునే స్టేజిలో, నమ్మే స్టేజిలో లేరు. ఎందుకంటే మీ లైఫ్ మీది, నాకంటూ ఒక జీవితం ఉంది, నేను ఓకే, ఇది that's it అనేలాగా మీరు తయారు కావడం అయితే జరిగింది. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ ఉన్నారు. మీరు టైం టు టైం అది ఏదో ఒక షెడ్యూల్ ప్రకారం మీరు మీ వర్క్ మీరు చేసుకుంటూ మీ పైన మీరు సెల్ఫ్ ఫోకస్డ్గా ఉన్నారు. ఇదంతా సర్చ్ చేస్తున్నారు తను. అంటే తన లైఫే ఒక సిస్టమ్ లేని విధంగా, అంటే ప్రతి మనిషికి కూడా సిస్టమ్ అనేది ఉండాలండి. ఆ సిస్టమ్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో అక్కడ యుద్ధాలు, మనస్పర్ధలు అన్నీ జరుగుతాయి. తను సిస్టమ్ తప్పినప్పుడు మీరు ట్రిగ్గర్ చేశారు. ట్రిగ్గర్ చేసి నొక్కి చెప్పినందుకు మీరు విలన్స్ అయ్యారు తన దృష్టిలో. మీరు తన కోసం ఎన్ని సాక్రిఫైస్ చేసినా బూడిదలో పోసిన పన్నీర్ లాగా చేశారు మీ వ్యక్తి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసండి. ఇప్పుడు తనైతే మళ్ళీ మీతో రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తన యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి అండి. అలాగే మిథున, తుల, కుంభరాశులు కనబడుతూ ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. వారి యొక్క లెటర్స్ అయితే చూద్దాం. మీ పర్సన్ యొక్క లెటర్స్, నేమ్లోని మొదటి letter K letter, S letter, G letter, R letter, N letter, P letter, Y letter, E letter, D letter, B letter, V letter, I letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చాలా వచ్చేసాయండి. 2 అండి, 2, 21, 29, 6, 11, 27, 8, 4, 30, 10, 7, 19, 25, 24, 22, 15, 3, 18, 12, 28, 9, 13, 17, 20.
మీకు ఈ ఎనర్జీస్ ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.